మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
అన్నా అన్నా అంటా వెంట తిరిగారు. మీరే మాకు ఆదర్శమంటూ వెంట ఉండి నడిపించారు. సమయం చూసుకుని వెన్నుపోటు పొడిచారా? ఎన్నికల బరిలో నిలిస్తే సంతోషపడ్డారు. ఆయన గెలుపు కోసం నియోజకవర్గం దాటి వెళ్లి మరీ పనిచేశారు. వారు పెంచుకున్న నమ్మకాన్ని ఆయన నెరవేర్చుకోలేకపోయారా? ఇబ్బంది వస్తే ఆయన చెంతకు చేరారు. వారు పట్టించుకోకపోతే మీరే దిక్కంటూ ఆయన ముందు వాలిపోయారు. మైహూనా అంటూ భరోసా ఇస్తే సంతోషపడ్డ నేతలు ఇప్పుడెందుకు దూరమయ్యారు? ఒకరు దూరం చేస్తే ఆయనకు దగ్గర తీసుకున్నారు. వారు పక్కకు పెడితే ఆయన పక్కకు పెట్టుకున్నారు. ఇంత చేసినా ఆయనకు వారు చేసిన నమ్మక ద్రోహమా, రాజకీయ ధర్మమా? కంటోన్మెంట్ నియోజకవర్గ గులాబీ పార్టీ వెనుకుండి నడిపిస్తున్న ఆయనకు పార్టీ మారిన ఆయన తమ్ముళ్లు వెన్నుపోటు పొడిచినట్టేనా? ఇక ఇక్కడ న్యాయం జరగదే. వారి దారి వారు చూసుకున్నారా? వారికి కష్టం వచ్చినప్పుడు తోడు నిలిచారు. ఆయన గెలుపు కోసం వారంతా కష్టపడ్డారు. గెలిచిన తర్వాత వారి రాతలు మారుస్తారు అన్న నమ్మకం ప్రభుత్వ మార్పుతో వారిలో చచ్చిపోయిందా? ఇక ఆయనపై నమ్మకం పోయి కొత్త ఆశతోనే పార్టీలో చేరారా? మరి మర్రి రాజశేఖర రెడ్డికి వారు చేసింది నమ్మక ద్రోహమా, వెన్నుపోట, లేక రాజనీత? వాస్ ఫోకస్ మర్రికి వెన్నుపోటు నిజమేనా? నేటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో. కంటోన్మెంట్ నియోజకవర్గంలో తనకంటూ ప్రత్యేక గుర్తింపున్న నాయకుడు మర్రి రాజశేఖర రెడ్డి. మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్గా గతనాటి నుంచి ఆయన ప్రత్యేక స్థానాన్ని అందుకోగా, సాయన్న ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో నియోజకవర్గంలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని అందుకుంటూ పార్టీలో కీలకంగా వ్యవహరించారు. ఎంపీగా ఓడిన ప్రజల మధ్య అంటూ తన నివాస ప్రాంతం కంటోన్మెంట్ కావడంతో అన్ని రకాలుగా కంటోన్మెంట్ గులాబీ పార్టీకి చేదోడు వాదోడుగా ఉంటూ ప్రభుత్వంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ దృష్టిని నాడు తీసుకెళ్తూ సమస్యను పరిష్కరించారు. సాయన్న మరణంతో అధినేత లేని కంటోన్మెంట్ కు ఇన్ఛార్జ్గా వ్యవహరించి వ్యవహారాలు చక్కబెట్టడంతో పాటు లాస్య నందితకు సీట్ అందించడంలో కీలక పాత్ర పోషించారు. అదే సమయంలో ఆయన కూడా మల్కాజ్గిరి నుంచి పోటీ చేసే అవకాశం రావడంతో ఇక ఇక్కడి తన బెటాలియన్తో అక్కడ రంగంలోకి దింపి పలు వ్యవహారాల్లో వారిని ఇక్కడ ఇన్ఛార్జీలుగా మార్చి వారి సహకారంతో విజయం సైతం అందుకున్నారు. సజావుగా సాగుతున్న సమయంలో లాస్య మరణం కాస్త మరలా పరిస్థితిని మొదటికి తీసుకురాగా కీలకంగా పార్టీని వెనుకుండి నడిపించిన ఆయన ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నుంచి ఒత్తిళ్లు ఎదురవుతున్న వాటిని లెక్క చేయకుండా నివేదితకు సీటు పెట్టించడంలో మొదలు వారి గెలుపు కోసం వెంట ఉండి కష్టపడగా అంతవరకు ఆయన వెంటే ఉన్న నేతలు ఒక్కసారిగా ఆయనకు దూరంగా వెళ్లిపోవడంతో కాస్త ఇబ్బంది పడ్డా అందుకు తగ్గ సమాధానం ఇవ్వాలంటూ కసిగా పనిచేశారు.
మర్రి రాజశేఖర రెడ్డికి గతనాటి నుంచి నమ్మిన బంటుగా అతి సన్నిహిత నేతలుగా ఉన్నవారు పలువురు కాంగ్రెస్ పార్టీలో చేరడం కాస్త ఆశ్చర్యానికి గురి చేసినా ఇక చేసేదేమీ లేక వారి నిర్ణయంతో ఆయన పనిలో ఆయన నిమగ్నమయ్యారు. ఎన్నికల సమయంలో వారు చేసిన వెన్నుపోటునంటూ పలువురు ఆయన తోటి నేతలు మండిపడ్డా ఆయన మాత్రం వారి భవిష్యత్తు వారు చూసుకున్నారంటూ లైట్ తీసుకోగా వారి కష్టం వారిది వదిలేయండి లైట్ తీసుకున్నారు. ఆయన ఆశ్రయం పొందిన వారిలో పలువురు ముఖ్య నేతలు పార్టీలో చేరగా అందులో ముందు వరుసలో చూసుకుంటే ముప్పిడి మధుకర్, సాయన్న ముఖ్య శిష్యులు ఒకరుగా ఉన్న ముప్పిడి మధుకర్ అసలు మర్రి రాజశేఖర రెడ్డిని వీడి వెళ్లిపోతారని ఎవరూ ఊహించలేదు. ఎందుకంటే అంతలా మర్రి రాజశేఖర రెడ్డి కోసం ఆయన పనిచేయగా మల్కాజ్గిరి పార్లమెంట్ ఇన్ఛార్జిగా మర్రి ఉన్న సమయంలో సాయన్న మరణం అనంతరం ఆయన శిష్య బృందాన్ని మొత్తంగా అటువైపు లాగేసి కొత్త కుంపటి పెట్టించడంలో మధుకర్ కీలకంగా వ్యవహరించగా మర్రి ఖ్యాతిని పెంచడంలో పాటు ఆయననే ఇక అన్నిటికీ బాసన రకంగా మార్చేశారు. తరుణంలో పలువురు నేతలు మర్రికి సపోర్ట్ గా నిలవగా ఇక మర్రి రాజశేఖర రెడ్డికి ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం రావడంతో దగ్గరుండి అన్ని వ్యవహారాల్లో కీలకంగా వ్యవహరించారు. లాస్యతో గ్యాప్ వచ్చిన నేతలందరినీ మర్రి గుట్టికి చేర్చడంలో మధుకర్ సక్సెస్ కాగా బలంగా కంటోన్మెంట్ లో బెటాలియన్ని తయారు చేశారు. ఇక మరో నాయకుడు పెద్దల నరసింహ. ఐదో వార్డులో ఎంతో మంది పోటీ పడ్డ సాయన్న లాస్య సమయంలో కాస్త దూరం పెట్టిన పెద్దలకు మాత్రం మర్రి రాజశేఖర రెడ్డి తగిన ప్రాధాన్యత ఇచ్చారు. బోర్డు మాజీల తరహాలో ఆయనకు ప్రాధాన్యత ఇవ్వడంతో పాటు వారి తరహాలోని ట్రీట్మెంట్ ఇవ్వగా ఇక మర్రి గెలుపులో సైతం కీలకంగా వ్యవహరించారు. ఇక మరో నేత విషయానికొస్తే బోయిన్పల్లి మార్కెట్ మాజీ డైరెక్టర్ షేక్ నయీం, సాయన్న దయతో షేక్ నయీం ఆ పదవి దక్కగా రెండో వార్డు రాజకీయాలతో ఆయన కాస్త దూరం అవుతున్న తరుణంలో తన వెంట వేసుకుని అసలు రాజకీయాన్ని రాజశేఖర రెడ్డి నడిపించారు. షేక్ నయీం మర్రి రాజశేఖర రెడ్డితో జతకట్టి వ్యవహారాన్ని జోక్యం చేసుకోవడంతో కొందరు నేతలకు కాల్చుకొచ్చిన తన మనిషి అంటూ వారికి అంతటి ప్రాధాన్యతను మర్రి రాజశేఖర రెడ్డి ఇచ్చారు. చాలా చాలా మంది నేతలకు ఆయన తన గెలుపులో పాత్రధారులుగా చేర్చుకుంటే ఇక ప్రభుత్వ మార్పు కాస్త వారికి కొత్త ఆశలు రావడం రెక్కలొచ్చిన పక్షులుగా ఎగిరిపోయారు. మర్రి టీంలో వీరంతా ఒక్కసారిగా వెళ్లిపోవడంతో అంతా ఇదేంటి ఆయన వంక చూడగా ఆయన మాత్రం వారితో ఒరిగేదేమీ లేదంటూ చెప్పుకొస్తూ బండిని నడిపించారు. అయితే వారు పార్టీ మారడంతో కూడా వారి వాదన మరోలా ఉండగా గెలిచే వరకు తమకున్న ప్రాధాన్యత మర్రి రాజశేఖర రెడ్డి గెలిచిన తర్వాత దక్కలేదని, ఇక ఉప ఎన్నికల సమయానికి తమ జ్ఞాపకం వచ్చామని, అందుకే తమ భవిష్యత్తు కోసం రాజనీతినే పాటించామన్నది వెళ్లిపోయిన నేతల వాదన కావడం విశేషం. ఇన్నాళ్ళు ఆయన వెంటే ఉన్నారు, ఆయనే మాకు ఆదర్శమని నమ్మారు. ఆయన లేనిదే కంటోన్మెంట్ రాజకీయం సరిగ్గా ఉండదంటూ ఆయననే ముందుంచారు. మరి ఉప ఎన్నికల సమయానికి ఎవరికి కనువిప్పు కలిగిందో లేక ఆయనకు దూరమైతేనే అవకాశాలు వస్తాయని నమ్మకం కుదిరిందో గానీ మొత్తానికి మర్రి గూటిలోని పక్షులని నేడు మైనంపల్లి మాటతో కాంగ్రెస్ గూటికి చేరగా వెన్నుపోటని కొందరంటే ఇదే తమ రాజనీతిని కొందరు అంటుండగా అసలు సమయానికి నేతలు హ్యాండ్ ఇవ్వడం కాస్త మర్రికి కాస్త ఇబ్బంది తెచ్చిపెట్టినా నా నియోజకవర్గంలో వారితో తనకేం పని అంటూ ఆయన ధైర్యంగానే ఉండగా మరి ఇది మర్రి చేసిన తప్పిదమా, పార్టీ మారిన నేతలు చేసిన స్వలాభమా అన్నది ఇక వారిరువురికే తెలియాలి.
ఈ బులెటిన్ సమర్పించిన వారు S B R groups of educational institutes. Nursery నుండి డిగ్రీ వరకు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. బోయిన్పల్లి, పవన్ విహార్ కాలనీ, సికింద్రాబాద్. అశ్వప్రథంపై అభ్యర్థిని ఊరేగించారు. ఫైరింగ్ గన్లతో మెరుగులు విరజిమ్మే కాంతుల మధ్య ఆ అభ్యర్థి ముఖంలో చిరునవ్వులు విరబోయగా తనకు నమస్కారం చేస్తున్న అభిమానులకు సలాం కొడుతూ వారి సాంప్రదాయంలోనే ఆ అభ్యర్థిని పలకరించగా రాత్రి సమయంలో జరిగిన వేడుకలు నివేదిత విజయయాత్రను తలపించేలా సాగాయి. మూడు వందల పదమూడు గ్రూప్ సభ్యుల ఆహ్వానంతో ఉర్సు వేడుకలకు విచ్చేసిన నివేదితకు ఘన స్వాగతం గ్రూప్ సభ్యులు అందించగా వారి ఆహ్వానం మధ్య డప్పు వాయిద్యాలకు స్టెప్లేస్తూ మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ అదరగొట్టేశారు. కంటోన్మెంట్ రెండో వార్డులోని గన్ బజార్లో ఉరుసు వేడుకలు అట్టహాసంగా సాగాయి. గతనాటి కంటే మించి అన్నట్టుగా ఈసారి వేడుకలను మైనార్టీ నేతలు నిర్వహించగా మూడు వందల పదమూడు గ్రూప్ సభ్యులు అందించిన ఆహ్వానంతో పలువురు అతిథులు వేడుకల్లో పాల్గొని సందడి చేశారు. హజరత్ గరీబ్ షా దాత్, హజరత్ కాకీ షా దాత్ ఉర్సు షరీఫ్ వేడుకలను సంబరాలను గన్ బజార్లో అంబరాన్నంటాయి. కార్యక్రమానికి అతిథిగా బీఆర్ఎస్ పార్టీ contonment ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత పాల్గొనగా స్థానిక నాయకుడు టిఎన్ శ్రీనివాస్ నివేదితకు కార్యక్రమంలో ఆహ్వానం పలికారు. ఎండీ ఫసీ అందించిన చాదర్ను నెత్తినెత్తుకుని నివేదితతో పాటు టిఎన్ శ్రీనివాస్ దర్గాలో సమర్పించగా మూడు వందల పదమూడు గ్రూప్ సభ్యులు అందించిన ఆహ్వానం మరవలేనిదన్నట్టుగా మారింది. అశ్వప్రథాన్ని ఏర్పాటు చేసి అతిథులుగా హాజరైన అభ్యర్థి నివేదితతో పాటు టిఎన్ శ్రీనివాసులు ఊరేగింపుగా తీసుకెళ్లగా విద్యుత్కాంతుల మధ్య మిరుమిట్లు గొల్పే ఫైరింగ్ గన్లతో శోభాయాత్ర కాస్త విజయయాత్రను తలపించేలా సాగింది. మూడు వందల పదమూడు గ్రూప్ సభ్యులు అందించిన ఆహ్వానంపై నివేదిత ఆనందం వ్యక్తం చేయగా దర్గాలో చాదర్ను సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు తనకు నమస్కారం చేసిన ప్రతి ఒక్కరికి వారి పద్ధతిలో సలాం చేస్తూ ఆనందోత్సవంతో ముప్పొంగిపోయారు నివేదిత. ఉరుసు వేడుకల్లో పలువురు అతిథులు పాల్గొనగా అందరినీ సన్మానాలతో ముంచెత్తిన నేతలు నివేదిత విషయంలో మాత్రం గుర్రబండిపై ఊరేగించి వారికున్న అభిమానాన్ని మూడు వందల పదమూడు గ్రూప్ సభ్యులు చాటుకోగా వారి దగ్గర నుంచి లభించిన ఆహ్వానంతో ఉప్పొంగిపోయారు నేతలు. కీబో కిడ్స్ అడ్మిషన్స్ ప్రారంభమయ్యాయి. Nursery, P P one, P P two, day care, activity club, summer camp. ఇక ఆలస్యం ఎందుకు? మీ చిన్నారుల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి Kibo Kids, East Marredpally. Phone number zero four zero four two seven zero double two nine two seven eight four two six seven nine six nine one. Cantonment రెండో వార్డ్ గన్ బజార్ పోలీస్ లైన్లో నిర్వహించిన ఉర్సు ఇన్ షరీఫ్ హజరత్ గరీబ్ షా దాత్ వేడుకలు తిరునాళ్లను తలపించాయి. శుక్రవారం రాత్రి నిర్వహించిన ఉర్సు వేడుకల్లో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. పార్టీలకు అతీతంగా నాయకులు ఉర్సు వేడుకల్లో పాల్గొని సన్మానాలు అందుకున్నారు. ఉర్సు వేడుకల్లో భాగంగా ఆ ప్రాంతం విద్యుత్ కాంతులు, డప్పు చప్పుల మధ్య ప్రత్యేక శోభ సంతరించుకుంది. కంటోన్మెంట్ రెండో వార్డు పోలీస్ లైన్లో ఉన్న దర్గాలో ఉర్సు వేడుకలు కోలాహలంగా జరిగాయి. స్థానిక ప్రాంతాలు జనంతో కిక్కిరిసిపోయాయి. ముస్లింలు మొక్కులు తీర్చుకుని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు.
కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరరెడ్డి ఉర్సు వేడుకల్లో పాల్గొన్నారు. ముస్లిం మత పెద్దలు ఆయనను ఘనంగా సన్మానించారు. ప్రతి సంవత్సరం ఉర్సు వేడుకలు పెద్ద ఎత్తున కులమతాలకు అతీతంగా నిర్వహించడం సంతోషంగా ఉందని సదాకేశ్వరరెడ్డి అన్నారు. బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత సదాకేశ్వరరెడ్డితో కలిసి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు వారిని పూలమాలతో ఘనంగా సత్కరించారు. నిర్వాహకులు మజ్జుబాయ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉర్సు ఇన్ షరీఫ్ హజరత్ గరీబ్ షా దాతా వేడుకలకు కాంగ్రెస్ పార్టీ నాయకులు క్యూ కట్టారు. ఉర్సు వేడుకల్లో పాల్గొనాల్సిందిగా నాయకులకు ఆహ్వానాన్ని మజ్జుబాయ్ అందజేశారు. కార్యక్రమంలో పాల్గొన్న నాయకులను సన్మానాలతో నిర్వాహకులు ముంతెత్తారు. దారి పొడవునా విద్యుత్ దీపాల అలంకరణ, డప్పు చప్పుల మధ్య ప్రత్యేక ఆకర్షణగా ఆ ప్రాంతం నిలిచింది. వేడుకలకు హాజరవుతున్న నాయకులను గుర్రపు బక్కిలో కూర్చోబెట్టి వేడుకలకు ఆహ్వానం పలికారు. యువత నృత్యాలు, డప్పు చప్పుల మధ్య అట్టహాసంగా వేడుకలు కొనసాగాయి. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్తో పాటు సీనియర్ నాయకులు సయ్యద్ నజీర్, జఫార్, నరేష్, నసీర్ భాయ్, రఫీక్ అహ్మద్, తౌఫీక్, బాలరాజ్, సాగర్, చాంద్ మామా, ఫిర్దౌస్, షమీర్, శ్రీనివాస్, గఫర్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ రెండో వార్డు రసూల్పురాలో కులమతాలకు అతీతంగా జరిగిన ఉర్సు వేడుకల్లో తాను పాల్గొనడం సంతోషంగా ఉందని మౌనా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. నిర్వాహకులు మజ్జుబాయి ఆహ్వానం మేరకు మనోహర్ యాదవ్ టీం సభ్యుల విజ్ఞప్తి మేరకు రసూల్పురాలో జరిగిన ఉర్సు వేడుకల్లో పాల్గొనడం జరిగిందని నిర్వాహకులు చూపిన ప్రేమాదరణకు కొంతం దీపికా నరేష్ సంతోషం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న కొంతం దీపికా నరేష్ కు ఘన స్వాగతం పలికి సన్మానాలతో ముంచెత్తారు. పార్టీలతో సంబంధం లేకుండా వేడుకలను తిరునాళ్లను తలపించేలా నిర్వహించడం పట్ల కొంతం దీపికా నరేష్ నిర్వాహకులను అభినందించారు. రెండో వార్డులో జరిగిన ఉర్సు వేడుకలకు సందడిగా కొనసాగాయి. నిర్వాహకుల ఆహ్వానంతో పార్టీ నేతలు పోటాపోటీగా వేడుకల్లో పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం స్థానికంగా జరిగే వేడుకలను మైనార్టీ నాయకులు పెద్ద ఎత్తున నిర్వహిస్తూ తమ ప్రత్యేకతను చాటుకున్నారు. పార్టీలకు అతీతంగా నాయకులను ఆహ్వానిస్తూ కులమతాలకు అతీతంగా వేడుకలు నిర్వహిస్తుండడం పట్ల పలువురు అభినందిస్తున్నారు. బోయిన్పల్లి సీఎంఆర్ హైస్కూల్లో నర్సరీ నుంచి పదో తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. సిల్వర్ జూబ్లీ సంవత్సరాన్ని పురస్కరించుకుని వంద అడ్మిషన్లు ఉచితం. పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో ఎనిమిది మంది విద్యార్థులు పది బై పది జీపీఎస్ సాధించిన ఘనత సీఎంఆర్ హైస్కూల్కే దక్కింది. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై eight zero double nine six six nine double six nine లేదా seven six eight zero nine five nine double six nine phone నంబర్లను సంప్రదించండి. శ్రీ కాళీ దుర్గాదేవి ఆలయ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఆలయంలో విశేష పూజలు నిర్వహించారు. బాలంరాయ్ పరిసర ప్రాంతాలు ఆధ్యాత్మికతను చాటుకున్నాయి. పెద్ద ఎత్తున భక్త సందోహం మధ్య పూజా కార్యక్రమాలు కొనసాగాయి. ఆలయ కమిటీ సభ్యుల ఆహ్వానంతో పార్టీలకు అతీతంగా నాయకులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ మూడో వార్డు బాలంరాయ్ ఎంఈఎస్ క్వార్టర్స్ లో శ్రీ కాళీ దుర్గాదేవి దేవాలయం ఇరవై రెండో వార్షికోత్సవ వేడుకల విశేషాలను ఈసారి చూద్దాం.
श्री काली दुर्गा देवी की, राजसरी माता की, माता वैष्णो देवी की, माता लम्मा की, धनुषी माता की, सरस्वती माता की, నాగదేవత.
బాలంరాయలోని శ్రీ కాళీ దుర్గాదేవి ఆలయం అతి పురాతన ఆలయంగా ప్రసిద్ధిగాంచింది. కోరిన కోరికలు తీర్చే మహిమగల అమ్మవారు దుర్గాదేవిగా ప్రసిద్ధిగాంచారు. దీంతో భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారికి పూజలు నిర్వహిస్తున్నారు. ఇరవై రెండు సంవత్సరాల క్రితం ఆలయాన్ని పునర్నిర్మాణం చేశారు. ఆలయ కమిటీ సభ్యులు ప్రతి సంవత్సరం వార్షికోత్సవ వేడుకలను పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు.
టెంపుల్ నైన్టీన్ నాట్ టూలో ఎస్టాబ్లిష్ అయింది. మేము టూ థౌసండ్ టూలో దాన్ని రినోవేషన్ చేసి మోర్ దెన్ హండ్రెడ్ ఇయర్స్ నుంచి మేము సెలబ్రేషన్, నవరాత్రి సెలబ్రేషన్ చేస్తున్నాం. At the same time two thousand టూలో రినోవేషన్ చేసి ఈ రోజు ట్వంటీ సెకండ్ యానివర్సరీ సెలబ్రేషన్ చేస్తున్నాం.
ఆలయ చైర్మన్ గా వెంకటేష్, వైస్ చైర్మన్ గా రాజేష్ యాదవ్, అధ్యక్షుడిగా వివేకానంద, జనరల్ సెక్రటరీగా ఉమామహేష్, చీఫ్ అడ్వైజర్ గా కృపాల్ దుర్గేష్ యాదవ్, అడ్వైజర్ గా నహేష్ చిరంజీవి, వైస్ ప్రెసిడెంట్ గా రమేష్ రత్న యాదవ్, ట్రెజరర్ గా వెంకటాచలపతితో పాటు కమిటీ సభ్యుల పర్యవేక్షణలో ఆలయ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగాయి. వైస్ చైర్మన్ రాజేష్ యాదవ్ ఆహ్వానం మేరకు పార్టీలకు అతీతంగా నాయకులు సైతం పెద్ద సంఖ్యలో ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. Malkajgiri parliament Congress incharge Mynampally Hanumantharao, parliament Congress అభ్యర్థిని పట్నం సునీతా మహేందర్ రెడ్డి, బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, బోయినపల్లి మార్కెట్ యార్డు మాజీ chairman Muppidi Gopal, Congress party senior నాయకులు కొత్త సంజీవ్ రెడ్డి, అయూబ్ ఖాన్, బలవంత్ రెడ్డి, అన్నానగర్ మురళి తదితరులు ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను రాజేష్ యాదవ్ ఘనంగా సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు.
Committee member, all committee members అందరు కలిసి చాలా చాలా మంచిగా జరిగి మంచి జరిగే జరిగే జబర్దస్త్ కార్యక్రమం జరిగింది. అన్నదానం అదే దాని తర్వాత మన అన్నదానం కార్యక్రమం కూడా జరిగింది. అందరూ వచ్చి ప్రసాదం తిని పోయారు.
కంటోన్మెంట్లోని కాళీ దుర్గాదేవి ఆలయం అత్యంత ప్రసిద్ధిగాంచిందని ఆలయ అధ్యక్షుడు తెలిపారు. ప్రతి సంవత్సరం అమ్మవారి నవరాత్రి ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. అమ్మవారి అనుగ్రహంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉంటున్నారని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.
డెవలప్మెంట్ ఇది ఒక ట్వంటీ టూ ఇయర్స్ బ్యాక్ అయింది. దాంతో జనాలు కూడా కొద్దిగా అవేర్నెస్ పెరుగుతుంది, పబ్లిక్ కూడా ఎక్కువ వస్తుంది.
చిన్నదిగా ఉన్న ఆలయం దినదిన అభివృద్ధి చెందడం పట్ల ముప్పిడి గోపాల్ సంతోషాన్ని వ్యక్తం చేశారు.
ఈ టెంపుల్ చాలా చిన్నగా ఉండే. మరి గతంలో అమ్మవారు కాళీమాత అన్నప్పుడు కూడా అవన్నీ కట్టేటప్పుడు కూడా మరి గతంలో రెండు వేల సంవత్సరంలో నేను కూడా ఒక లారీ ఇటుక ఇప్పడం కూడా జరిగింది. ఇక్కడ స్ట్రీట్ లైట్ వేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ పవర్ఫుల్ ఈ అమ్మవారు అంటే కాళీమాత టెంపుల్ అంటే సాపస్ లైన్లోనే ఉంటుండే.
శ్రీ కాళీ దుర్గాదేవి కి, కాళసరి మాతా కి.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో భాగంగా తెలంగాణ ఉద్యమంలో ప్రాణాలర్పించిన కట్టలమండి కృష్ణకాంత్ విగ్రహానికి ఘన నివాళులర్పించారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పిలుపు మేరకు మూడు రోజుల పాటు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించడం జరుగుతుందని, మొదటి రోజు తెలంగాణ ఉద్యమంలో ప్రాణత్యాగం చేసిన కృష్ణకాంత్ స్టాచ్యూ వద్ద నివాళులర్పించడం జరిగిందని బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ చెప్పారు. కంటోన్మెంట్ రెండో వార్డు ఇందిరమ్మ నగర్లో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు కట్టెలమండి కృష్ణకాంత్ చేసిన త్యాగాన్ని గుర్తు చేసుకున్నారు. అమరవీరులకు జోహార్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకుడు దేవులపల్లి శ్రీనివాస్, ధనరాజ్, అజ్జుభాయ్, నరసింహ, సురేష్, భాస్కర్, చంద్రకాంత్, దేవరాజ్, ప్రవీణ్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
నేషన్ డే సందర్భంగా మరి కేసీఆర్ గారు ఇచ్చినట్టు పిలుపు మేరకు మరి మూడు రోజులు ఉత్సవాలు జరుపుకోవాలని చెప్పి ఇచ్చారు. మరి ఈ రోజు ఏదైతే అమరవీరులకు నివాళులు అర్పించాలని చెప్పి వారి యొక్క పదముతో మరి ఈరోజు ఏదైతే వార్డు నెంబర్ టూ రసూల్పురకు చెందినటువంటి మన కట్టలమండి కృష్ణకాంత్ గారు కృష్ణకాంత్ గారు.
Cantonment parade ground Telangana ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు ముస్తాబైంది. జూన్ రెండో తేదీన వేడుకలకు సర్వం సిద్ధం చేయగా రేపు జరగబోయే వేడుకలకు సంబంధించిన ఏర్పాట్లు రాష్ట్ర మంత్రులతో పాటు ఉన్నతాధికారులు పరిశీలించారు. ఇప్పటికే రిహార్సల్ పూర్తి చేసిన అధికారులు రేపు జరగబోయే వేడుకల కోసం సర్వం సిద్ధం చేయగా గ్రౌండ్లో ఏర్పాట్లను మంత్రులు పొన్నం ప్రభాకర్, జూపల్లి కృష్ణారావు, మేయర్ గద్వాల విజయలక్ష్మి, ఎమ్మెల్యే దానం నాగేందర్, రాజ్యసభ సభ్యుడు Anil Yadav, finance corporation chairman రాజయ్యతో పాటు ఇతర నాయకులు పరిశీలించారు. నార్త్ జోన్ డీసీపీ రోహిణి ప్రియదర్శిని అడిగి వివరాలు తెలుసుకోవడంతో పాటు పార్కింగ్ వంటి సదుపాయాలను వారి నుంచి అడిగి తెలుసుకున్నారు. తెలంగాణ ఇచ్చిన తల్లిగా సోనియా గాంధీ రేపు జరగబోయే వేడుకల్లో పాల్గొనున్నట్లు మంత్రులు తెలియజేయగా అనారోగ్య సమస్యలతో ప్రస్తుతం సోనియా గాంధీ రాకపై ఇంకా స్పష్టత రాలేదు. ఈ బులెటిన్ మీకు సమర్పించిన వారు సివిపి హై స్కూల్ కాకాగూడ. నర్సరీ నుండి పదో తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. Cell number nine six one eight nine two seven six five zero double nine four eight double two five seven eight one. T R S working president K T R పిలుపు మేరకు గన్ పార్క్ వద్ద జరిగిన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో కంటోన్మెంట్ బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు. బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత సూచనలతో పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున వెళ్లి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. అమరవీరుల స్తూపం వద్ద పార్టీ అగ్రనాయకులతో కలిసి అమరవీరులకు ఘన నివాళులర్పించారు. అనంతరం ర్యాలీలో పాల్గొన్నారు. ఐదో వార్డుకు చెందిన వార్డు అధ్యక్షుడు కిరణ్ కుమార్ సారథ్యంలో బీఆర్ఎస్ శ్రేణులు గన్ పార్కు తరలి వెళ్లారు. ఉద్యమ నాయకులంతా కలిసికట్టుగా గన్ పార్క్ వద్ద జరిగిన కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందని కిరణ్ కుమార్ తెలిపారు. కార్యక్రమంలో రాజు, గుమ్మడి యాదగిరి, అశోక్, రవి, టింకు తదితరులు పాల్గొన్నారు. తాడ్బండ్ హనుమాన్ ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. హనుమాన్ జయంతిని పురస్కరించుకుని విశిష్టత గల తాడ్బండ్ హనుమాన్ దేవాలయానికి భారీగా భక్తులు తరలిరాగా భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా భారీ ఏర్పాట్లు చేశారు అధికారులు. ఆలయం చుట్టుపక్కల ప్రాంతాలను తాకుతూ ఆలయం చుట్టూ క్యూ లైన్లలో భక్తులు స్వామివారి దర్శనం కోసం వేచి ఉండగా బందోబస్తు నిర్వహించిన పోలీసులు ఎటువంటి ఘటనలు జరగకుండా భద్రతను అందించారు. ఉదయం నుంచి ఆలయానికి భక్తుల తాకిడి పెరగగా పలువురు నాయకులతో పాటు అధికారులు తాడ్బండ్ వీరాంజనేయ స్వామిని దర్శించుకుని స్వామివారి జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. జయంతిని పురస్కరించుకుని ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు భక్తులకు అన్నప్రసాదాలను ఆలయ అధికారులు అందించారు.
మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ భక్తి పారవస్యంతో మునిగి తేలారు. హనుమాన్ జయంతిని పురస్కరించుకుని మోండా డివిజన్లో పలు దేవాలయాల్లో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. మోండా మార్కెట్ పంచముఖి హనుమాన్ దేవాలయం, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో ఆంజనేయ స్వామి దేవాలయం, ఓల్డ్ మారేడుపల్లి భక్త హనుమాన్ దేవాలయం తదితర దేవస్థానాల్లో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా హనుమాన్ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని ఆమె అన్నారు. ఆలయంలో నిర్వహించిన అన్నప్రసాద కార్యక్రమాన్ని కొంతం దీపికా నరేష్ ప్రారంభించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న కొంతం దీపికా నరేష్ కు ఆలయ పూజారులు తీర్థప్రసాదాలను అందజేశారు.
తినేటప్పుడు ఫోన్ చేయి, వచ్చి తింటా.
మిక్స్ చేసుకునేందుకు రా, తిన్నాక వస్తూ.
మంచిగా ఉంది.
కంటోన్మెంట్ వ్యాప్తంగా హనుమాన్ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. హనుమాన్ జయంతిని పురస్కరించుకుని దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు కొనసాగాయి. నాలుగో వార్డు పికెట్ లక్ష్మీనగర్లోని హనుమాన్ దేవాలయంలో విశేష పూజలు జరిగాయి. హనుమాన్ జయంతిని పురస్కరించుకుని విజయనగర్ కాలనీ నుండి పెద్ద ఎత్తున హనుమాన్ శోభయాత్రను ప్రదీప్ రాజు శివాలతో పాటు పలువురు నిర్వహించారు. జై హనుమాన్ శోభయాత్రలో బీజేపీ నాయకుడు విజయరామరాజు పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. పికెట్ పరిసర ప్రాంతాల్లో శోభాయాత్ర కొనసాగింది. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారని విజయరామరాజు తెలిపారు. బోయినపల్లి ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థల్లో ఏ కార్యక్రమం జరిగినా ఓ పండగలా నిర్వహిస్తుంటారు. విద్యార్థులకు సంబంధించిన కార్యక్రమమైనా, ఉపాధ్యాయులకు సంబంధించిన కార్యక్రమమైనా డబ్బుకు వెనుకాడకుండా పెద్ద ఎత్తున నిర్వహిస్తూ కుటుంబ సభ్యుల్లా కలిసిమెలిసి వేడుకలు జరుపుకుంటారు. ఎస్పీఆర్ గ్రూప్స్ చైర్మన్ రందిరెడ్డి చూపిస్తున్న ప్రేమానురాగాలకు ఉపాధ్యాయులు సైతం కుటుంబంలా కలిసిమెలిసి ఉంటున్నారు. పాఠశాల అకాడమిక్ ఇయర్ తిరిగి ప్రారంభం కావడంతో ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థల చైర్మన్ రందిరెడ్డి దంపతుల వివాహ వార్షికోత్సవ వేడుకలు ఒకే రోజు కావడంతో ఉపాధ్యాయులు ముందుండి వేడుకలు జరిపారు. ప్రతి అకేషన్స్ లో చైర్మన్ కార్యక్రమాలు నిర్వహిస్తుండగా ఈసారి మాత్రం ఉపాధ్యాయులు వారి పెళ్లి రోజు వేడుకలను అట్టహాసంగా జరిపి వారిపై ఉన్న ప్రేమానురాగాలను పంచుకున్నారు. ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్క ఉద్యోగి కుటుంబంలో కలిసిమెలిసి ఉండడంతో తాము ఇంతటి ప్రేమానురాగాలు పంచుకోవడం జరుగుతుందని రందిరెడ్డి సంతోషాన్ని వ్యక్తం చేశారు. Saint Peter's Grammar Schools academic year ప్రారంభోత్సవం సందర్భంగా పాఠశాలలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఉపాధ్యాయులు అకాడమిక్ ఇయర్ విద్యార్థులకు స్వాగతం పలుకుతూ వేడుకలు అట్టహాసంగా జరిపారు. మొత్తానికి రెండు కార్యక్రమాలకు ఒకే వేదికగా జరుపుకుని ఆనందోత్సవాలలో మునిగి తేలారు.
ఓం మంగళం భగవాన్ విష్ణు మంగళం గరుడధ్వజ మంగళం పుండరీకాక్ష మంగళాయ తనోహరి సర్వమంగళమాంగళ్యే శివే సర్వ.
బోర్డు మాజీ వీపీ జంపన్న భక్తిభావంతో పలు ఆలయాలు చుట్టేశారు. కంటోన్మెంట్ జయానగర్లోని శ్రీ శివసాయి రామ్ ఆలయంలో పంతొమ్మిదో వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజలో పాల్గొనడంతో పాటు ఆలయ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడంపై ఆలయ కమిటీ సభ్యులు అభినందించారు. వార్షికోత్సవ సందర్భంగా అఖండ దీపారాధన, గణపతి అభిషేకం, రుద్రాభిషేకం, రుదర్శన హోమంతో పాటు మహాలక్ష్మి హోమయాన్ని ఆలయంలో నిర్వహించారు. పూజా కార్యక్రమంలో అజయ్, శ్రీకాంత్, వరా, పవన్తో పాటు పలువురు పాల్గొనగా అనంతరం బాలంరాయ్లోని ఎంఈఎస్ క్వార్టర్స్లో గల శ్రీ కాళీ దుర్గాదేవి ఆలయ ఇరవై రెండో వార్షికోత్సవంలో అతిథిగా జంపన్న పాల్గొన్నారు. ఆలయ వైస్ చైర్మన్ రాజేష్ యాదవ్తో కలిసి పూజా కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు వారి సన్మానాలు అందుకున్నారు. కార్యక్రమంలో కమిటీ అధ్యక్షుడు వివేకానంద, కార్యదర్శి మహేష్, కృపాల్, వెంకటేష్, రతన్, రమేష్, నాగేష్తో పాటు పలువురు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు తెలంగాణ శాఖకు చెందిన ముఖ్య నాయకుల సమావేశం జరిగింది. సమావేశంలో కంటోన్మెంట్కు చెందిన సీనియర్ నాయకులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి జనగామ నరసింహారావు పాల్గొన్నారు. రాజకీయ పరిణామాలతో పాటు పలు అంశాలపై సుదీర్ఘంగా చర్చించినట్లు జనగామ నరసింహారావు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తుందన్న ధీమాను వ్యక్తం చేశారు. తెలంగాణలో సైతం తెలుగుదేశం పార్టీకి పూర్వవైభవం తీసుకురావడమే లక్ష్యంగా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సమావేశం నిర్వహించినట్లు నరసింహరావు తెలిపారు. కంటోన్మెంట్ ఒకటో వార్డు న్యూ బోయిన్పల్లిలో నల్లపోచమ్మ దేవాలయంలో అమ్మవారికి జలాభిషేకం పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరిగాయి. వేసవి కాలంలో జలాభిషేక పూజా కార్యక్రమాలను అమ్మవారికి అంబలి కార్యక్రమం శనివారం నిర్వహించారు. ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని జలాభిషేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని సామాజిక కార్యకర్త రామారావు తెలిపారు. పూజా కార్యక్రమంలో సువర్ణ, వికీ, రాహుల్, లక్ష్మితో పాటు పలువురు పాల్గొన్నారు. బోయిన్పల్లి సిఎంఆర్ హై స్కూల్లో నర్సరీ నుంచి పదో తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. సిల్వర్ జూబ్లీ సంవత్సరాన్ని పురస్కరించుకుని వంద అడ్మిషన్లు ఉచితం. పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో ఎనిమిది మంది విద్యార్థులు పది బై పది జీపీఎస్ సాధించిన ఘనత సిఎంఆర్ హై స్కూల్కే దక్కింది. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై eight zero double nine six six nine double six nine లేదా seven six eight zero nine five nine double six nine phone నంబర్లను సంప్రదించండి. ఫీస్ట్ బాల్ పోటీలకు మంచి ఆదరణ లభిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో యువత ఈ క్రీడ అత్యంత మక్కువ చూపుతున్నట్లు బోర్డు మాజీ వీపీ జంపన్న తెలిపారు. కంటోన్మెంట్ బోయిన్పల్లి మైదానంలో మూడవ ఇంటర్ డిస్టిక్ వన్డే టోర్నమెంట్లకు మంచి స్పందన వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుంచి పదిహేను జట్లు ఈ పోటీలో పాల్గొనగా విజయం సాధించేందుకు క్రీడాకారులు గ్రౌండ్లో పోటీ పడ్డారు. అత్యధిక ప్రతిభ కనబరిచిన క్రీడాకారులతో పాటు టీంలకు సర్టిఫికెట్లతో పాటు మోడల్స్ కు ఫీస్ట్ బాల్ అసోసియేషన్ చైర్మన్ గా ఉన్న జంపన్న అందించారు. కార్యక్రమంలో రాష్ట్ర ఫీస్ట్ బాల్ అసోసియేషన్ కార్యదర్శి కొమ్ము వెంకట్, ఉపాధ్యక్షుడు జగన్మోహన్ గౌడ్తో పాటు ప్రభు, భరత్తో పాటు పలువురు పాల్గొన్నారు. చాలా రోజుల తర్వాత ఆ నాయకుడు ప్రజా సమస్యలపై దృష్టి సారించారు. స్థానికంగా నెలకొన్న సమస్యను బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారం కొరకు కృషి చేశారు. ఒకటో వార్డుకు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకుడు ముప్పుడు మధుకర్ వార్డులో నెలకొన్న సమస్యలపై దృష్టి పెట్టారు. రానున్న వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని సంచారపురి కాలనీలో ప్రధాన నాలా పూడికతీత పనులు చేపట్టాలని అధికారులకు ముప్పిడి మధుకర్ విజ్ఞప్తి చేశారు. దీంతో బోర్డు సిబ్బంది నాలా పూడికతీత పనులు చేపట్టడం పట్ల board C E O Madhukar Naik, health superintendent దేవేంద్రలకు ముప్పిడి మధుకర్ కృతజ్ఞతలు తెలిపారు.
ఏ ఉన్నాను, పోలే, ఎల్లుండి పోతా.
కంటోన్మెంట్ ఏడో వార్డు తిరుమలగిరి చౌరస్తా గన్ రాక్ విద్యుత్ సబ్స్టేషన్ పరిసర ప్రాంతాల్లో మంచినీటి సరఫరాలో కలుషిత నీరు సరఫరా అవుతుంది. స్థానికంగా నెలకొన్న సమస్యను బోర్డు అధికారుల దృష్టికి పారసాని శ్యామ్ కుమార్ తీసుకెళ్లారు. శనివారం బోర్డు వాటర్ వర్క్స్ అధికారులు మంచినీటి పైప్లైన్ మరమ్మతులు నిర్వహించి కలుషిత నీటి సమస్య పరిష్కారానికి కృషి చేశారు. కంటోన్మెంట్ ఏడో వార్డ్ హోలీ ఫ్యామిలీ చర్చిలో మేరీమాత ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఫీస్ట్ పండుగను పురస్కరించుకుని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. క్రైస్తవులు పెద్ద ఎత్తున పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. భక్తి శ్రద్ధల మధ్య ఫీస్ట్ పండుగ వేడుకలు కొనసాగాయి. మర్రిరెడ్డి, విల్ఫ్రైడ్, జోసెఫ్, టోనీ, తుమ్మ ఫాతిమా తదితరులు పాల్గొన్నారు. మాజీ బిషప్ తుమ్మబాల చిత్రపటానికి శ్రద్ధాంజలి ఘటించారు.
కౌంటింగ్ సమయం దగ్గర పడుతుండటంతో నేతల్లో టెన్షన్ మొదలైంది. తమ అభ్యర్థి భారీ మెజార్టీతో గెలవాలంటూ నాయకులు పూజలు నిర్వహిస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో జోరుగా పాల్గొన్న నాయకులు, కార్యకర్తలు తమ అభ్యర్థికి భారీ మెజార్టీ లభించాలని కోరుకుంటూ భక్తిని చాటుకున్నారు. కుటుంబ సమేతంగా తీర్థయాత్రలకు వెళ్లడంతో పాటు పనిలో పనిగా తమ అభ్యర్థి గెలుపు కొరకు మొక్కుకుంటున్నారు. కంటోన్మెంట్ ఐదో వార్డు చెందిన ward general secretary Penta Srihari B R S అభ్యర్థిని నివేదిత భారీ విజయం సాధించాలంటూ తిరుమల తిరుపతి దేవస్థానంలో పూజలు చేశారు. కుటుంబ సమేతంగా తీర్థయాత్రకు వెళ్లిన ఆయన నివేదిత భారీ మెజార్టీతో గెలవాలని కోరుకున్నట్లు తెలిపారు. స్టెథోస్కోప్ ఉంటే వైద్యులు అయిపోతారా? థర్మామీటర్ పడితే డాక్టర్ అయిపోయినట్టేనా? నాడి పడితే ఇక వారి ఆరోగ్యం తెలిసిపోయినట్టేనా? గల్లీ గల్లీలో వెలిసిన క్లినిక్లు ప్రజల ఆరోగ్యంతో ఆటలాడుకుంటున్నాయా? వైద్యాధికారులు దాడిలో తెలిసిన అసలు నిజం ఏమిటి? కంటోన్మెంట్లో అంతటి క్లినిక్లు ఎక్కడెక్కడ ఉన్నాయి? ఇక త్వరలో వారి భరతం అధికారులు పట్టబోతున్నారా? వాచ్ ఫోకస్ నకిలీ వైద్యులు నేటి ప్రత్యేక కథనంలో.
ఇప్పటికైనా ప్రజలు మేల్కొనాలి. కనీసం ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన ఏం చదువుకున్నాడు, ఏం మందులు ఇస్తున్నాడు, అతను నకిలీ వైద్యుడా లేకపోతే అర్హత గల వైద్యుడా అనే అవగాహన ప్రజలు పెంచుకోవాలి.
కంటోన్మెంట్ సికింద్రాబాద్ లో నిరుపేదలే టార్గెట్ గా వెలిసిన క్లినిక్ లో అధికారులు ఆశ్చర్యపరుస్తున్నారు. కనీసం ప్రాక్టీస్ లేని వారు కూడా సర్టిఫికెట్లు తెచ్చుకుని ఫస్ట్ ఎయిడ్ సెంటర్లు పెట్టి ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతుండగా హస్తవాసి గల వైద్యుడంటూ కొందరు నమ్మితే వారిచ్చే మందులతో జబ్బులు నయం కావడంతో వారే దేవుళ్ళంటూ పలువురు నమ్మేస్తున్నారు. ఏసీబీ అధికారుల తరహాలో దాడులు నిర్వహించిన వైద్య మండలి అధికారులు వారు చేస్తున్న ట్రీట్మెంట్ చూసి ఆశ్చర్యపోయారు. ఎంబీబీఎస్ తరహాలో యాంటీబయాటిక్లు, వాటి ఇన్ఫెక్షన్లేంటో తెలియకుండానే మందులు అందిస్తూ ఇంజెక్షన్లు, డబ్బులు సంపాదిస్తున్న తీరు కంగారు పెట్టించింది. కొందరు ఆర్ఎంపీలుగా ప్రాక్టీస్ చేసి ఇక ఎంబీబీఎస్ తరహా వైద్యం అందిస్తుంటే మరికొందరు ఎటువంటి ప్రాక్టీస్ లేకుండానే వచ్చిన రాని వైద్యం చేస్తున్నట్లు అసలైన వైద్యులు గుర్తించారు. మారేడుపల్లి అడ్డగుట్ట ప్రాంతంలో ఆకస్మిక తనిఖీలు చేసిన వైద్య మండలి సభ్యులు వారి వద్ద మెడిసిన్ చూసి షాక్ గురయ్యారు. వారికున్న సర్టిఫికెట్లను పరిశీలించడంతో పాటు ఇలాంటి వైద్యం ఎలా చేస్తారంటూ వారిని ప్రశ్నించారు. అధికారుల తనిఖీలో ఆరుగురు వైద్యులు పట్టుబడగా వారికి త్వరలో నోటీసులు అందించడంతో పాటు క్లినిక్లు సీజ్ చేద్దామంటూ హెచ్చరించారు.
అర్హత లేకుండా ప్రాక్టీస్ చేస్తున్నారో వాళ్ళందరిపైన కూడా చర్యలు తీసుకుంటున్నాము. వాళ్ళందరిపైన కూడా సంబంధిత అధికారులకి, పోలీసులకి ఫిర్యాదులు చేస్తున్నాము.
మీరు అసలు కాదని తేల్చేస్తే రోగులు మాత్రం వారి హస్తవాసితో రోగాలు నయమవుతున్నాయంటూ అధికారులకు తెలియజేయడం విశేషం కాగా, తెలిసి తెలియని వైద్యంతో ప్రజారోగ్యంతో ఆడుకుంటున్న వారిని ఇక వదలమంటున్నారు వైద్య మండలి సభ్యులు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.